Hello friends, welcome to cook with Prameela. ఈరోజు రెసిపీ వచ్చేసి biyyampindi ulli పరాటాని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. మన ఇంట్లో ఇడ్లీ పిండి, దోశ పిండి లేనప్పుడు ఇన్స్టెంట్గా టిఫిన్లోకి అప్పుడప్పుడు చేసుకోవాలంటే ఇలా బియ్యం పిండితో తయారు చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇంట్లో పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు. ఫ్రెండ్స్, మరి సింపుల్గా వెరైటీగా ఈ పరోటా ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. బియ్యం పిండితో ఉల్లి పరోటా తయారు చేయడం కోసం ఒక వెడల్పాటి బౌల్ తీసుకోవాలి. ఒక కప్పు పొడి బియ్యం పిండిని వేసుకుంటున్నాను. ఇందులోనే ఒక క్యారెట్ను తురుముకొని వేసుకోవాలి. అలాగే ఒక రెండు ఉల్లిపాయలను సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా అల్లం గుణ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక రెండు పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఇందులోనే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కొత్తిమీర, అలాగే కరివేపాకు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్, ఇందులోనే ఒక టీ స్పూన్ నూనెను కూడా వేసుకొని ఈ పిండిలో ఇవన్నీ బాగా కలిసేటట్లు చేత్తోనే బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వేడి నీళ్ళు అయితే కొద్ది కొద్దిగా పోసుకుంటూ మనం చపాతీకి పిండి ఎలా కలుపుకుంటామో ఆ విధంగా సాఫ్ట్గా కలుపుకోవాలండి. పిండిలో వేడి నీళ్ళు పోసే క్లిప్ అయితే మిస్ అయిపోయింది, సారీ. కాబట్టి ఇక్కడ వేడి నీళ్ళు అయితే పోసుకొని పిండిని చాలా మెత్తగా కలుపుకోవాలి. ఈ పరోటాలను పొడి బియ్య పిండితో తయారు చేసి చూపిస్తున్నానండి. మీరు కావాలంటే తడి బియ్య పిండితో అయినా కూడా తయారు చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా చాలా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా కలిపెట్టుకున్న బియ్య పిండితో చేతికి నూనె పట్టించుకున్న తర్వాత ఇక్కడ చూపిస్తున్నట్టు కొంచెం పిండిని తీసుకొని మీడియం సైజ్ అంతా ఉండలాగా తయారు చేసుకోవాలి. ఇలా చేసుకున్న ఈ ఉండను ఒక బటర్ పేపర్ తీసుకొని బటర్ పేపర్కి నూనెను పట్టించేసుకొని మనము చిన్న చిన్న పరాటాలలాగా ఒత్తుకోవాలి. నేను ఈ పరాటాలను బటర్ పేపర్ మీద పెట్టుకొని చేసుకుంటున్నానండి. మీరు కావాలంటే మన ఇంట్లో రెగ్యులర్గా పాల ప్యాకెట్లు ఉంటాయి కాబట్టి ఆ పాల కవర్ మీద అయినా చేసుకోవచ్చు, లేదంటే అరిటాకు మీద అయినా కూడా తయారు చేసుకోవచ్చు అండి. మొత్తానికి చాలా పలుచగా పరాటా అయితే తయారు చేసుకోవాలి. పలుచగా ఉంటేనండి ఈ పరాటాలు చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. మందంగా అయితే చేసుకోవద్దండి, చాలా పలుచగానే చేసుకోవాలి. చూసారు కదా, పరోటాలను ఈ మందంతో వచ్చేలాగా మనం చేసుకోవాలి. ఇలా చిన్న సైజులో పరోటాలను చేసుకున్న తర్వాత వీటిని ఎలా కాల్చుకోవాలో చూద్దాము. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత ప్యాన్కి కొద్దిగా నూనె అయితే పట్టించుకోవాలి. ఇలా ప్యాన్కి నూనె పట్టించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న పరోటాని చేతిలోకి తీసుకొని ఇలా పెన్నం మీదకి వేసుకోవాలి. ఈ పరోటాలని బటర్ పేపర్ నుంచి చాలా ఈజీగా చేత్తో తీసుకొని ఇలా ప్యాన్లోకి వేసుకోవచ్చండి. విరిగిపోవడం అలా ఏం జరగదు. మంట సిమ్లోనే పెట్టుకొని ఈ పరోటాని ఒకవైపు బాగా కాలనివ్వాలి. ఇలా ఒకవైపు బాగా కాలిన తర్వాత పైన కొద్దిగా నూనెని ఈ విధంగా పట్టించుకున్న తర్వాత మరోవైపు కూడా తిప్పుకొని రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు బాగా కాల్చుకోవాలి. ఇలా రెండు వైపులా బాగా కాలిన తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి. సేమ్ ఇదే విధంగానే మిగతా పిండితో పరోటాలాగా చేసుకొని ఇలా కాల్చుకొని తీసుకోవాలి. ఒకవేళ పరోటాలు మాకు చేత్తో వేయడం రాదు అనుకుంటే ఇక్కడ నేను చూపిస్తున్నట్టు వీడియోలో ఆ విధంగా అయినా కూడా మీరు చేసుకోవచ్చండి.
అలా కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చు మీరు. ఇలా అన్ని పరోటాలను చేసుకొని బాగా కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఫ్రెండ్స్ చూసారు కదా, ఎంతో టేస్టీగా ఈజీగా సింపుల్గా biyyampindi ulli parota అయితే రెడీ అయిపోయిందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ పరోటాలు చాలా టేస్టీగా ఉంటాయండి. ఉదయం పూట ఎటువంటి అడావి లేకోకుండా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇంట్లో ఇడ్లీ పిండి కానీ దోశ పిండి లేకపోయినప్పుడు ఇలా ఉదయం టిఫిన్లోకైనా నైట్ డిన్నర్లోకైనా చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు అండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. ఈ పరోటాలకు ఏ చట్నీతో అయినా సర్వ్ చేసుకోవచ్చు అండి, లేదంటే ఉత్తవైనా తినేయచ్చు. చాలా బాగుంటాయి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఫ్రెండ్స్ మరి చూసారు కదా సింపుల్గా పరాటా ఎలా చేసుకున్నామో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి వెరైటీ వంటకాల కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.